Rajanna Sircilla జిల్లా నుండి PERIYAR Q NEWS.
Rajanna Sircilla జిల్లా గంభీరావుపేట మండలం బండబాలమణి ముస్తఫామానికి చెందినటువంటి మరి మహిళ ఒక ఇందిరమ్మ ఇల్లు కోసం బాధలు, వాళ్ళ కష్టాలు, బంగారం అలాగే అప్పు, అంటే ప్రభుత్వ అధికారుల వల్లనే నిర్లక్ష్యం జరిగింది అని చెప్పేసి ఆవేదన పడుతున్న కుటుంబం. మరి బిల్లు వస్తుందా రాదా, మరి లేకపోతే ఈ కుటుంబం బాధతో మరి క్షణం ఒక ఆవేదనతో మరి ఎట్లా ఉంటారనేది కూడా తెలుసుకుందాం. ఎందుకంటే బాలమణి గారికి మరి హార్ట్ ఆపరేషన్ అయినట్టు కూడా మరి మానసికంగా ఒత్తిడితో మరి ఆవేదన గురవుతున్నట్టు కూడా మనం ఇప్పుడు చూసుకోవచ్చు. ఇంతకుముందు మాట
మాకు ఇత్తమని అంటే మేము కట్టుకున్నాము, రమ్మంటే వచ్చినాము, ముగ్గు పోయమన్నారు, ముగ్గు పోసినాము, గోడలు పెట్టమన్నారు, గోడలు పెట్టినాము, బంగారం అమ్ముకొని అప్పులు తెచ్చుకొని పెట్టినాము. మాకు ఇప్పుడు తినబోతే తిండికి లేదు. ఈ అప్పుల బాధకు మాకు ఎటువైనా బిల్లు రాదు రాదు అంటారు.
ఎటు పోదు మీకు బిల్లు పడుతుంది అని అన్నారు.
మేము ఇప్పుడు చచ్చే బాధలే ఉన్నాయి కానీ మాకు బతికే బాధలు లేవు. మమ్మల్ని చెందించాలి గవర్నమెంట్.
ప్రజాస్వామ్య దేశంలో హక్కును ఎందుకు అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారు? ఏ విధంగా మరి అధికారులు ఈ కుటుంబానికి మేలు చేస్తారు? అసలు ఎవరి నిర్లక్ష్యం వల్ల మా జరిగింది? అసలు మీకు ఈ ఇబ్బంది ఎందుకు, ఈ బాధ ఎందుకు వచ్చింది?
మమ్మల్ని రమ్మన్నారు, ముగ్గు పోసుకోమన్నారు, చేసుకోమన్నారు సార్. మాకు మేము బాగాలేకుండా వచ్చి మా ఇంటికి వచ్చిర్రు, కార్యదర్శి వచ్చిండు, ఇల్లు అసిస్టెంట్ వచ్చిర్రు, ఫోటోలు తీసిర్రు, మేడం వచ్చింది, రాజా సార్ వచ్చిండు, వీళ్ళందరూ వచ్చి ఫోటోలు తీసుకుర్రు, కట్టమన్నారు, చెయ్యమన్నారు. ఇవన్నీ చేస్తుండ్రు. మళ్ళీ ఒక బిల్లు ఇవ్వమని పోతే మీకు రాదు, మీకు ఇల్లు లేదు అంటుండ్రు.
ఫోటో తీసుకుపోయినప్పుడు కూడా బేస్మెంట్ లేచింది కదా, ఫోటో తీసుకుపోతున్నా బిల్లు పడుతుంది, మీరు స్లాబ్ లెవెల్ లేపుర్రి అని అన్నది మేడం. అన్నాక ఇప్పుడు స్లాబ్ లెవెల్ లేపినాం. లేపినాక కూడా 2 నెలల తర్వాత ఇప్పుడు చెప్తుర్రు మీది కాదు, మీకు రాదు బిల్లు అని చెప్తుర్రు. అసొంటప్పుడు మాకు ఈ బాండ్ ఎందుకు ఇచ్చారు? 2 నెలలు అట్టిగా ఉన్నాం కట్టక, మా ఆపద చూసుకుంటా 2 నెలలు అట్టిగా ఉన్నప్పుడు మరి ఈ బాండ్ మీది కాదు అని మాకు వచ్చి తీసుకొని పోనుండ్రి.
మళ్ళీ ఇప్పుడు అది తీసుకొని పోతే అంటుండ్రు, ఈ బ్యాండ్ ఇచ్చిన వాడిని అడుగు పోన్రు అంటుండ్రు. లేదు మేము మాకు ఎరక లేదు, మీరు బ్యాండ్ ఇచ్చిన
ఆడి కోత ఎటు దొరుకుతాటే మాట్లాడుతుంది, ఆడి కోత ఎటు దొరుకుతాటే మాట్లాడుతుంది. కాదు మీరు ఎందుకు వచ్చిర్రు, ఓడిచ్చిండు మీకు, నేను ఇచ్చిన్నా, ఇచ్చిన నడకపోర్రి అంటుండు.
వాడిని అడుగుపోండ్రు. ఈ బాధలు జరుగుతున్నాయి సార్ మాకు.
ఏ కలెక్టరేట్ పోతేనేమో కలెక్టరేట్లో ఆ సారు పీటీ సార్ అంటుండు, అది అక్కడనే కావాలి.
గంభీరావుపేట మండలం ముస్తఫా నగర్ గ్రామం. మాకు ఇందిరమ్మ కింద ఇల్లు వచ్చిందని ఇచ్చిర్రు. ముగ్గు పోసి ఆడికి రమ్మన్నారు. 4-5 అట్లా ఫోటోలు తీసుకుపోయారు ఇంటికి వచ్చి. తీసుకుపోయినాక మేము మళ్ళీ ఆడికి పంతుల తోటలకు రమ్మన్నారు. పంతుల తోటలకు రమ్మంటే పంతుల తోటలకు పోయినాం. మాకు లిస్ట్ ఇచ్చిర్రు. లిస్ట్ ఇచ్చినాక ముగ్గు పోసినాం. ముగ్గు పోసేటప్పుడు కూడా అలా వచ్చిర్రు. ముగ్గు పోసినాక మళ్ళీ పునాది తీసేటప్పుడు వచ్చిర్రు, పిల్లలు వేసేటప్పుడు వచ్చిర్రు, గోడ లేపినప్పుడు వచ్చిర్రు.
మళ్ళా మాకు ఇదివరకు ఇంత పైస రాలేదు.
బిల్లు రాలేదు.
మేము అప్పులు తెచ్చుకొని కట్టినాం. మా పేరు మీద బంగారం ఉంటే అమ్ముకొని కట్టుకున్నాము. మాకు ఇప్పుడు తినబోతే తిండికి లేకుండా అయినా మా ఇద్దరికి ఆపరేషన్లు అయినాయి. మమ్మల్ని మా సర్కారే కాపాడాలి మమ్మల్ని.
ఏమంటారు మరి బిల్లు?
బిల్లు గురించి ఏమంటున్నారు?
వీళ్ళు ఏమంటారు సార్, మాకు మీకు రాలేదు మేము ఇయ్యమంటారు.
మళ్ళీ ప్రొవిజన్ కాపీ ఇచ్చారు కదా అమ్మ, మళ్ళీ ఏమన్నారు?
ఇప్పుడు రాలేదు అంటుండు.
మళ్ళీ ఏమన్నారు?
మళ్ళీ వెనక చీర ఏమంటుండు, అవుతుంది అవుతుంది అంటుండు. ఇంతవరకు దాకా 4 నెలల ఇంతవరకు.
హౌస్ ఇంకా హౌస్ వచ్చిందా? మేడం వచ్చిందా?
వచ్చింది.
కార్యదర్శి వచ్చిండా?
వచ్చిండు.
వచ్చే బేస్మెంట్లు వేసినాక ఫోటో తీసుకొని మళ్ళా మీరు కట్టుర్రి, స్లాబ్ లెవెల్ లేపుర్రి, లేపినాక నేను మీకు పడతాయి బిల్లు అని అన్నది. అనగానే మేము స్లాబ్ లెవెల్ లేపినాం.
ఆశతో చేశారు.
లేపినాక ఇప్పుడు ఏమంటుంది, మీది కాదు, మీకు రాలేదు అని అంటారు. రాలేదంటే ఇంతవరకు దాకా మాకు ఎందుకు ఇచ్చిర్రు? అప్పుడు 2 నెలల దాకా కట్టుకున్నప్పుడు మీకు రాలేదని తీసుకుపోయినా అయిపో.
మాకు లేక మేము 2 నెలల దాకా ఆపినాం.
మాకు లేకనే మేము ఆ 2 నెలల దాకా ఆగినాం. ఈ అప్పులు తెచ్చుకుంటే పెట్టి మీది ఇప్పుడు రాలేదని అంటే మేము ఏడికెళ్ళి అది ఐదుము ఏం చేస్తాం మేము?
ఇప్పుడు అప్పులు తెచ్చి పెట్టినాం. అప్పుల బాధకు మాకు గురయ్యేటట్టుంది. మాకు అప్పులు బాగా అయినాయి.
మాకు ఎక్కడికి వెళ్ళి
ఎంతగానో ఇచ్చారమ్మా?
ఇప్పటికి 8 లక్షలు అయినాయి. 8 లక్షలకు 2 తులాల బంగారం అమ్మిన. తినబోతే తిండికి లేకుండా అయినా ఇంట్లో ఉందామంటే ఇల్లు అంతా తృప్తుంది. మాకు ఉండబోతే తాయలేదు.
మాకు దయచేసి మాకు బిల్లు వచ్చేటట్టు చూడుర్రి.
మాకు చెందించాలి గవర్నమెంట్, కాపాడాలి మమ్మల్ని.
ఓకే.